మెట్రో ట్రైన్ ఎక్కాలంటే ఒక టికెట్, బస్ ఎక్కాలంటే మరో టికెట్, ఎంఎంటీఎస్ కోసం ఇంకో టికెట్. ప్రస్తుతం హైదరాబాద్లో ఎక్కడికి వెళ్లేందుకైనా వివిధ ట్రాన్స్పోర్ట్స్లో టికెట్లు వేర్వేరుగా తీసుకోవాల్సి వస్తుంది. అదే ఒకే టికెట్తో మెట్రో ట్రైన్, ఆర్టీసీ, ఎంఎంటీఎస్ ఇలా ప్రజాదరణ రవాణా అన్నిటికీ కలిపి ఒకే టికెట్ ఉంటే బాగుంటుందని సాధారణ ప్రయాణికుడి కల. ఆ కలని తమిళనాడు ప్రభుత్వం నిజం చేసింది. ఒకే కార్డుతో Chennai city R T C bus, metro ట్రైన్లో ప్రయాణించేందుకు వీలుగా చెన్నై సింగార కార్డు తీసుకువచ్చింది. త్వరలో ఈ కార్డుతో చెన్నై లోకల్ ఎంఆర్టీఎస్ రైళ్లలో పార్కింగ్ టికెట్లలో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సింగార కార్డును ఆఫ్లైన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా రీఛార్జ్ చేసుకుని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ట్రావెల్ చేయొచ్చు. చిప్తో కూడిన ఈ కార్డును ఇంటర్నెట్ అవసరం లేకుండానే వాడే విధంగా తయారు చేశారు. ఇక అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో ఈ సింగార కార్డు వాడకంలోకి వస్తే ఎలా ఉంటుంది? చెన్నై సింగార కార్డు గురించి హైదరాబాద్ ప్రయాణికులు ఏమంటున్నారో మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా చెన్నై సింగార కార్డు పేరు వినిపిస్తుంది. అసలు ఏంటి చెన్నై సింగార కార్డు? దీని అవసరం హైదరాబాద్లో ఎంత మేర ఉంది? తమిళనాడు ప్రభుత్వం చెన్నై సిటీలో ఒకే కార్డు ద్వారా అటు ఆర్టీసీ బస్సులలో, అదేవిధంగా చెన్నై మెట్రో ట్రైన్లలో ప్రయాణించేందుకు వీలుగా ఈ చెన్నై సింగార కార్డుని తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు విధానంలో బాగానే మొదటి అడుగుగా ఈ చెన్నై సింగార కార్డు ప్రారంభించడమైంది. ఈ చెన్నై సింగార కార్డు ద్వారా ప్రయాణికులు అటు ఆర్టీసీ బస్సులలో, అదేవిధంగా మెట్రో ట్రైన్లలో కూడా ప్రయాణించే వెసులుబాటు ఉంటుంది. ఇక ఈ కార్డు డీటెయిల్స్కి వస్తే వంద రూపాయల నుంచి మినిమం రీఛార్జ్ చేసుకొని మూడు వేల వరకు కూడా ఈ రీఛార్జ్ చేసుకునే అవకాశం అవకాశం ఉంది. చెన్నై సిటీలో ప్రస్తుతానికి ఈ కార్డు అందుబాటులో ఉంది. త్వరలోనే దేశవ్యాప్తంగా కూడా ఈ కార్డు అమల్లోకి వస్తుందని కూడా ట్రాన్స్పోర్ట్ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్లో ఈ కార్డు అవసరం ఎంత మేర ఉందని ఒకసారి పరిశీలిస్తే.